ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 1వ వచనము. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదిరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దాసులు అనగా అమ్మబడిన వాడు కొన్నవారికి దాసుడు. నిజమే ప్రియులారా, మన దోషములను బట్టి పాపమునకు సాతానుకు అమ్మబడి ఉన్నాం. అయితే పాపమునకు అమ్మబడిన మనలను ప్రభు అయిన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి కొన్నాడు. అంతేకాక ఆయన మనల్ని విడిపించాడు. మార్కు సువార్త 10 అధ్యాయం 45వ వచనములో అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెనని వ్రాయబడి ఉన్నది. అనగా అందరి విమోచనము కొరకు తానే క్రయధనముగా సమర్పించుకున్నాడు. క్రీస్తు ప్రభు శిలువ మరణము ద్వారా నశింపజేసి మరణ దాస్యమునకు లోనైన మనలను మరణ దాస్యము నుండి విడిపించాడు. మనము తీర్చలేని పాపపు బాకిని యేసు ప్రభువే తీర్చి ఆ రుణపత్రమును మేకులతో కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా ఎత్తివేసి మన అపరాధములను క్షమించి ఆయనతో కూడా మనలను జీవింపజేసెను. కనుక ప్రియులారా, పాపదాస్యము నుండి విడిపించిన ప్రభువు యందు నమ్మకము కలిగి జీవించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.